ప్రియులారా, ప్రభు పేరిట మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నా. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన ప్రారంభిస్తుంటుండగా ఆరాధిస్తున్న ప్రతి కుటుంబము ఆశీర్వదించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని రాజ్యం, నీతి రాజ్యం, కల్మషములు లేని రాజ్యం, శాంతి రాజ్యం, కరుణ రాజ్యం, ప్రేమ రాజ్యం, యేసు రాజ్యం, ఆనందం సంతోషం యేసునిలో, ఆనందం సంతోషం యేసునిలో. కష్ట నష్టం లేనే లేదు యేసు రాజ్యములో, ఆకలి బాధలు లేనే లేవు యేసు రాజ్యములో. కష్ట నష్టం లేనే లేదు యేసు రాజ్యములో, ఆకలి బాధలు లేనే లేవు యేసు రాజ్యములో. ఆనందం సంతోషం యేసునిలో, ఆనందం సంతోషం యేసునిలో. పేద గొప్ప లేనే లేదు యేసు రాజ్యములో, కులము మతము లేనే లేదు యేసు రాజ్యములో. పేద గొప్ప లేనే లేదు యేసు రాజ్యములో, కులము మతము లేనే లేదు యేసు రాజ్యములో. ఆనందం సంతోషం యేసునిలో, ఆనందం సంతోషం యేసునిలో. దేవుని రాజ్యం, నీతి రాజ్యం, కల్మషములు లేని రాజ్యం, శాంతి రాజ్యం, కరుణ రాజ్యం, ప్రేమ రాజ్యం, యేసు రాజ్యం. ఆనందం సంతోషం యేసునిలో, ఆనందం సంతోషం యేసునిలో.
ప్రియులారా, అంతా క్షేమంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనాన్ని కలిసి చదువుకుందాం. రెండవ వచనము, శరీర విషయములో శ్రమపడినవాడు శరీరమందు జీవించి మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక, దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలికి ఇక ఏమీ లేక ఉండును. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, మరి ఒకసారి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు ప్రభు పేరట శుభాలు. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. మంచిదండి. మరి ఈ దినము మనం కలిసి దైవవాక్యాన్ని చదువుకున్నాం, కలిసి ధ్యానం చేస్తున్నాం. ఈ దినము చదివినటువంటి వాక్య భాగములో మన యొక్క అంశము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మరి మనుజాశలను విడిచిపెట్టాలి అనే వాక్య భాగములో ఈ దినము మనము ధ్యానము చేస్తూ ఉంటుండగా నేత్రాశ విడిచిపెట్టాలి. మనుజాశల్లో మొదటిది మనము శరీరాశ మనము ధ్యానం చేస్తాం. ఈ దినము ఈ వాక్య భాగములో మనుజాశలను విసర్జించాలి లేక విడిచిపెట్టాలి. ఈ భాగములో నేత్రాశను మనం విడిచిపెట్టాలి. మనము దేవుని యొక్క వాక్యమును మనం చదువుకున్నప్పుడు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఇవి ఎవరి వలన కలిగినవి కాదు, దేవుని వలన కలిగినవి కాదు.
కాబట్టి లోకములో మానవుడు జీవిస్తూ ఉంటుండగా మానవుడు ఏ విధంగా ఉన్నాడంటే వీటి యందు ఆసక్తి కలిగి ఉన్నాడు అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటాను. ఈ మూడును కూడా దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలు, దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు. ఈ దినము నేత్రాశ కొరకు మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ కన్నులు చూచే ప్రతీదీ కూడా ఆకర్షణకు గురి అయిపోతూ ఉంటారు. లోకములో అనేకమైనటువంటి సంగతులు వాటి వైపు విశ్వాసిని ఆకర్షిస్తూ ఉంటాయి ప్రియులారా. ఈ ఆకర్షణలో మానవుడు దేవుని విడిచి అపవాది వైపు తిరగటానికి ఎక్కువ ఆసక్తి చూపుతూ ఉంటాడు. ఉదాహరణకు దైవ గ్రంథములో దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆదికాండములో 3వ అధ్యాయములో దైవ వాక్యాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ 6వ వచనములో మనం చదువుకుందాం. ఇక్కడ 5వ 6వ వచనాలు దేవుని యొక్క వాక్యం అంటుంది, అది కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని, ఆ తోట మధ్యలో ఉన్నటువంటి చెట్టు దాని ఫలముల కొరకు ఇక్కడ మనం చదువుకున్నాం. దాని కొరకు పై భాగములో తండ్రి అయిన యెహోవా దేవుడు సెలవిచ్చాడు, ఆ చెట్టు ఫలములు తినిన యెడల చచ్చెదవు. కానీ అపవాది వచ్చి ఇక్కడ వారితో చెప్పుచున్నటువంటి మాటలు, అవి తినిన యెడల మీరు చావనే చావరు. వాటిని చూస్తూ ఉంటున్నప్పుడు అవి ఎలాగూ ఉన్నాయి అంటున్నాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే కన్నులకు అందమైనదిగా ఉన్నది, వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తమ దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములు చేసుకొనిరి. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, విశ్వాసులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో ప్రతిదినం దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడటానికి కారణం, హెచ్చరించటానికి కారణం, మానవుడు దేవుని సంబంధిగా ఉండాలి కానీ లోక సంబంధిగా ఉండకూడదు. ఎందుకంటే లోకము దాని ఆశలు గతించిపోతాయి.
కానీ దేవుని యొక్క మాటలు స్థిరముగా నిలిచిపోతాయి. అందుకనే ప్రభు సెలవిస్తున్నాడు, మీరు మనుష్యాశల జోలికి పోవద్దు. మనుషుని యొక్క ఆశలు దేవునికి దూరం చేస్తూ ఉంటాయి, అవి అపవాదికి దగ్గర చేస్తూ ఉంటాయి. అపవాది లోకములో ప్రతిదీ కూడా మీ కన్నులకు రమ్యమైనదిగా, సుందరమైనదిగా, అందమైనదిగా కనిపింప చేస్తూ ఉంటాడు, మోసపుచ్చుతూ ఉంటాడు. అలాగనే హవ్వ కూడా ఆ యొక్క చెట్టు ఫలములు చూసినప్పుడట రమ్యమైనవిగా, కన్నులకు అందమైనవిగా కనిపించి ఆమె తీసుకొని తను తన యొక్క భర్త చేత తినిపించినట్లుగా చూస్తూ ఉన్నాం. కన్నులకు రమ్యమైనటువంటి ఫలాలు, దాని ఫలితం ఏమిటని ఆలోచన చేస్తే పాపములు పడద్రోసినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మరొక మనకు తెలిసినటువంటి ఒక గొప్ప సన్నివేశాన్ని రాజైనటువంటి దావీదు పాత నిబంధన గ్రంథములో మనం చూస్తున్నప్పుడు తాను మిద్ది మీద తిరుగుతూ ఉంటుండగా ఒక స్త్రీ స్నానాలు గదిలో కనిపిస్తున్నది. తను చూచినప్పుడట తను మోహించాడు. తన కన్నులతో చూచి చేసిన పాప ఫలితము తాను వివాహం ఆడినటువంటి సందర్భాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలు లోకములో అపవాది చేస్తానికి కారణం, లోకములో చూచేది ప్రతీదీ కూడా మన కన్నులకు రమ్యమైనదిగా ఉంటూ ఉంటుంది, మోసపుచ్చుతూ ఉంటుంది ప్రియులారా. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో ప్రభు మనతో హెచ్చరిక చేస్తున్నాడు, మనుష్యాశల జోలికి మీరు పోవద్దు, మీరు మనుజాశల జోలికి పోవద్దు. మనుజ ఆశలను, మనుషులకు కలిగే ఆశలను విడిచిపెట్టాలి. ఈ నేత్రాశ మీరు విడిచిపెట్టాలి. మీ కళ్ళను మోసం చేస్తుంది, మీ జీవితాలను మోసం చేస్తుంది, ప్రభుకి దూరపరుస్తూ ఉన్నది అని హెచ్చరిక చేస్తూ ఉన్నది. కాబట్టి మన జీవితాల్లో మనమును కూడా నేత్రాశను విడిచి మనం ప్రభువు పట్ల భయభక్తులు కలిగి మనం ఆయనతో సాగిపోతాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా జీవితాల్లో మనుజాశలకు దూరపరచండి, నేత్రాశను దూరపరచండి. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. ప్రభువా, ఇదిగో తండ్రి, రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత లేని వారికి స్వస్థత కలుగుచ్చే. యవనస్తులు తండ్రి వారి విద్య ఉద్యోగ ప్రయత్నాల్లో జయమివ్వండి.
వివాహ వ్యవస్థలో ప్రవేశించే వారికి తోడుగుండండి. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవం కలుగుచ్చే, సంతానము లేని వారికి సంతానము కలుగుచ్చే. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.